దేశ స్వాతంత్ర్య సంగ్రామంలో ఒక్కొక్కరు ఒక్కో విధంగా పోరాటం చేశారు. కొందరు బ్రిటిషర్లపై తిరగబడి పోరాటం చేస్తే, మాతృభూమికి దాస్యవిముక్తి కలిగించడానికి మరికొందరు తమ రచనలు, కవితలు ద్వారా ప్రజల్లో స్వాతంత్ర్యకాంక్షలు రగిలించారు. అటువంటి కోవకు చెందిన వ్యక్తుల్లో ఒకరు విశ్వకవి, జాతీయ గీత సృష్టికర్త, నోబెల్ అవార్డు గ్రహీత rabindranath tagore. rabindranath tagore కోల్కతాలో 1861 may 7న జన్మించారు. tagore బెంగాలీలో రచించిన భక్తి గీతాన్ని గీతాంజలి అనే పేరుతో ఆంగ్లంలోకి అనువాదించారు. ఆ తరువాత అది అనేక భాషల్లోకి తర్జుమా చేయబడి చాలా ప్రాచుర్యం పొందింది. 1913 సంవత్సరంలో సాహిత్యంలో ఆయనకు నోబెల్ బహుమతి లభించింది. అది విశ్వకవి అనే బిరుదును సాధించి పెట్టింది. నోబెల్ పొందిన తొలి భారతీయుడిగానే కాదు, ఆసియాలోనే తొలి వ్యక్తిగా కూడా రికార్డులకు ఎక్కారు. 1919లో కళాభవన్ను స్థాపించి విద్యార్థులకు విభిన్న కళలను నేర్పించేవారు. బాబు రాజేంద్ర ప్రసాద్ 1950 జనవరి 24న rabindranath రచించిన జనగణమనను జాతీయ గీతంగా ప్రకటించారు. అంతేకాదు, బంగ్లాదేశ్ జాతీయ గీతమైన అమర్ సోనా బంగ్లా కూడా రవీంద్రుడి కలం సృష్టే. rabindranath tagore 1941 August 7న మరణించారు. rabindranath tagore సాహిత్యంలో చేసిన ఎనలేని కృషికి ఆయన పేరు మీద rabindranath tagore సాహిత్య పురస్కారాన్ని 2018లో మొదలుపెట్టారు.